So hi friends, welcome back to our channel ismart vinod Vlogs. So good morning friends అందరికీ and happy new year. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేము కూడా అయితే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి కొట్టంలో పాలు పొంగిద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే పాలు పొంగించడం అంటే ఆల్మోస్ట్ దాన్ని open చేసినట్టే అనమాట. సో ఇంకా దాంట్లో మనం నిద్రపోవచ్చు, కూర్చొని అన్నం తినచ్చు.
అనమాట. ఎన్ని రోజులు అయిందిలేండి రావాలంటే ఏదన్నా ఒక ప్రోగ్రామ్ ఉంటే తప్ప ఎప్పుడు రాలేదు. ఈరోజు
పని అంతా ముగిసింది కాబట్టి ఇంక పని బండలు పరచలేకుండా కదా.
పనులు ఉండ్రి నిన్న మొన్న, ఇంకా ఈ రోజు అయితే ఎవ్వరు లేరు, మామే ఇంకా ఫ్యామిలీ.
సో
అమ్మో
ఇద్దరిని కలుసుకొస్తా పోపు పాప.
రా ప్రశస్త, గో గో గో.
జ్వరం వచ్చేది కానీ పనుకున్నట్లు అందరితో పాటు వస్తుంది.
అంతేనా?
అంతలో వచ్చి మా చిన్నమ్మ మరి పండగకి వచ్చేది, మరి తిరిగి ఊరికి పోతుంది. ఇంకా ఈరోజు ఉంది కదా అని అంతలో వచ్చి జనవరి 1 కొత్త సంవత్సరంలోనే పాలు వంగించి ఇంట్లోనే బచ్చాలు చేసుకొని ఉంటాము.
రా టోరీ.
కూసులు ఉన్నారు కదరా మీ కూసులు.
సో మొత్తానికైతే బండలు వేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అందుకే ఈరోజు కొత్త సంవత్సరం మంచి రోజు అని అంత రెడీ చేస్తున్నారు.
వినోద్ గాని చిన్న కొట్టం ఫంక్షన్ ఫ్రెండ్స్.
ఫంక్షన్ అంటే ఏం, ఇంకా పాలు వంగిడంగా, పాలు వంగిచ్చి భక్ష్యాలు చేస్తాం ఫ్రెండ్స్. ఓ నేను అడుగు పెడతాను. 1 2 3.
పాప ఈరోజు రావాలి.
ఏ పర్లేదే, వెళ్తారు బాగానే ఉన్నది దీంట్లో.
బాగుంటది.
వాకిలి పెట్టినాక మొబ్బు అవుతుందా టోరీ?
వాకిలైనా ఇది ఉంటుంది వాకిలే ఎంతనే ఇక్కడ చక్కగా.
సో వీళ్ళు అన్నీ తెచ్చి కట్టెలు మర్చిపోయారు ఫ్రెండ్స్. అందుకనే మళ్ళీ ఇప్పుడు కట్టెలు తీసుకొని వస్తున్నారు చూడండి మా అమ్మ భారతి. మీకోసం వస్తే మరి ఎంతసేపు మీరు అని సరిపోతావా విన్నే అప్పా. సో ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 12:02 అయింది. సో ఈరోజు జనవరి 1వ తారీఖు మా కొట్టంలో అయితే పాలు పొంగిస్తున్నాం. అంటే ఆల్మోస్ట్ ఇంక కొట్టం open చేస్తున్నాం అన్నట్టే. సో ఇది వచ్చేసి పొయ్యి వేసారనమాట. సో కట్టెలు ఇంటి దగ్గర నుంచే తెచ్చారు.
పొయ్యి కొత్త ఇంట్లోన కొత్త పొయ్యి పాలు పొంగించి భక్షాలు చేయాలని ఇంకా కొత్త సంవత్సరం.
అంటే ఇప్పుడు పాలు వంగినీకి మాత్రమే.
ఏడుస్తుంది పుర్రం పట్టించింది.
కూర్చో సాగరు,
కుసుకో అవుతా నేను. ఆడే కూర్చోపో, ఈడే కూర్చోపో, నీ ఇష్టం, నీకు అనుకూలం ఏడుంటాడు కూర్చో, ఇబ్బంది ఏం లేదే.
కొట్టించుకోవా సాగర్?
ఏ Sagar, happy new year Sagar.
Happy birthday పెట్టుకున్నాడు వాడు.
పైన క్యాప్ హ్యాపీ బర్త్డే క్యాప్ ఉండదు, ముందు రండి, అది తిప్పేసి పెట్టినాడు అనుకున్నావు కదా.
వెనుక్కున్నది.
సో సార్ కట్టేకి వస్తుందా?
వస్తుంది.
వస్తే కానీ. ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పే అయితే అంటించేశారు వీళ్ళు. ఏ బేబీ, నువ్వు అసలు లేవు దీంట్లో, నువ్వు లేవు అసలు, ఏడలేవు.
పాలు పోస్తాను తిట్టలేకుండా
ఇప్పుడేమంతే స్టార్టా?
మరి మంట ఇంట్లోనే కళాకారం పడుతుంది పోయి.
ఆడ మంట అంత బాగా ఉంటుంది. అవ్వు
చల్లగుంటా కదా బండలు ఏమంటుకుంటారేం లేదు అనుకుంటే కొద్దిగా ఇంకా మళ్ళీ పోసి
కింద మట్టి వేసి కొంచెము
సో ఫస్ట్ టైము పొయ్యి అంటియడం అయితే సంతోషం. కానీ అమ్మ పాలు
ఉందా గుండాలు ఉందా?
మంటోటి బాగా
కలిపేటప్పుడు కూడా చూసుకునండి, దొరుకుతుంది మరి.
ఏం కలిపేది లేదు,
కలిపేదిలే పొంగల్
అదే పొంగాలి ఇంకా.
ఎండిపోతుంది అదంతా కదా పొంగల్లా.
మంట
తర్వాత మనం ఇంకా ఇన్ని పాలు పొంగిన తర్వాత మనం టీ చేసుకొని తాగాల.
పొంగే పొంగే పొంగే.
పొంగల పొంగుడు కానీ మనం దగ్గర పోతుంటాం కానీ పొంగల్ కాబట్టి దూరమే ఉండాల.
ఎస్
పొంగిన పొంగల్ది అక్కడ కారుతుంది
యా
కరలా
వీడియోది అని చెప్తాలే.
ఆహా అట్ట
షర్ట్.
సూర్యునికల్లా వంగప్ప,
ఎస్, తూర్పు వైపు వంగినది ఫ్రెండ్స్.
పొంగల్ సంకల
సూర్యునికల్లా వంగల, ఇక్కడ వంగల, ఇక్కడ వంగల, ఇక్కడ వంగల మీద అక్కడ వంగల.
అయితే పైకి ఎక్కుతాంలా బేబీ. Yes super. అమ్మయ్యా
జన ఫస్ట్ రోజు పాలు పొంగాలంటే మంచిదేలేండి, మంచి రోజు పొద్దు.
పొంగిందా?
పొంగే.
కొత్త సంవత్సరము ఇల్లు ఓపెనింగ్లు కూడా జరుగుతాయి ఈ రోజు చాలా మందివి.
మంచి రోజు అనగానే ఇంకా ఇల్లు ఎక్కువనే ఈ సంవత్సరం చాలా మంది పోతారు.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పొంగింది ఫ్రెండ్స్. ఏం మాటలు అర్థం కావట్లేదు.
పాలు పొంగాయి,
పాలు పొంగినావే
పాలైతే పొంగించాం ఫ్రెండ్స్. ఇటువైపు తూర్పు వైపున పొంగాయి, మంచిదంట.
పొంగే పాలు.
ఫస్ట్ ఆ పిల్లని పండబెట్టి.
పాలు వంగించిన తర్వాత అయితే మాత్రానికి మరీ అయితే అత్త అయితే టీ చేసింది అనమాట. చాలా అత్తయ్య.
అయిపోయింది ఫ్రెండ్స్.
అయిపోయింది. లోపల ఉండాలని అనిపిస్తున్నది, పొగ పొగ వస్తున్నది, అందుకని మరి బయటకు వచ్చి టీ తాగుదామని వస్తుంది.
ఎండలో వచ్చి
రాసాము.
పాలు పొంగిచ్చింది అయిపోయింది, టీ చేసినాము.
ఏం గ్లోరీ అందరంటే నవ్వుతా.
రాగ్లోరీ తీసుకుందిరా.
మరి ఏం చేయాలి ఈ అమ్మంగా?
ఇటుకు రండి.
వాటికి రండి.
నాకే నాకు వద్దులే, మీరే. నేను తాగను.
నీకుండదు.
చల్లగైనా తాగుతాను.
నీకు గ్లాసు వేరే తెస్తాను ఉండు ప్రిన్సీ, ఇంకోటి తెస్తాను నాకు.
ఇది నాకు.
Okay.
A few moments later.
పక్కింట్లోనే బచ్చాలు చేయాలి కదా, పాలు పొంగించిన తర్వాతే వంటలు చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంక పొద్దు 1 జనవరి కొత్త సంవత్సరము, అందులో వచ్చి ఇంకా బచ్చాలు చేసుకుంటే కూడా ఇంకా తీపి చేసినట్టు అవుతుంది ఇంట్లో.
బచ్చాలు ఇక్కడే ఇంకా
ఇంకా పాలు పొంగించినాక ఏమన్నా చేసుకునొచ్చు అనమాట మనం.
ఇంకా ఇప్పుడు బచ్చాలు పాలు వంగించిన తర్వాత ఇంకా బచ్చాలు చేసిన తర్వాత అయితే ఇంకా మామూలుగా ఎప్పుడైనా కానీ ఇటుకొచ్చి వంటలు చేయొచ్చు ఇంకా అంతే.
ఇంకెప్పుడైనా చేసుకునొచ్చు. ఇంకా
ఇంకా ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి ఇంకా మేము ఎప్పుడైనా రావచ్చు, ఇక్కడ వంటలు చేసుకొని తినొచ్చు మంచి మంచి. ఏమ్మా అమ్మ అవసరం లేదు, ఇంతమంది ఉన్నాం, ఎవరు అవసరం లేదు, నీకు నన్నే కావాలా కదా. ఓయ్
వద్దు వద్దు వద్దు, మనలాడదాము.
ఏ చిన్న పాప ఏది అను నన్ను అను.
నన్న
ఆడున్నాడు మీ నాయన? ఐరా ఏ మన్ను పిచ్చి, యాడున్నాడు మీ నాయన? ఐరాకి అయితే మాత్రం కొట్టమేసినప్పటి నుండి ఫస్ట్ టైం అనమాట రావడము.
ఈరోజే ఫస్ట్.
ఐరా
నన్న ఆడ మాట్లాడుగా.
ఐరా హాయ్ చెప్పు, ఇట్లా ఇట్లా చెప్పు చెప్పు.
ఆడంటే చూడవు ఎద్దులు ఎద్దులు ఆడ
ఇంకా నీ ఇప్పుడు ఇవేమన్నా నీ తడివినే చెప్పు
వాటి కోసమే ఊకే కూర్చునేది బయట, లేకుంటే నన్ను కూడా ఇంటికి పరుగు పెట్టేస్తుండే.
అనా ఐరా. అతని సతా ఇయ్యద్దు
ఇంతసేపు ఊకే కూర్చునిండమ్మా పాపము.
మమ్మీ.
అయ్యి ఎంత బాగున్నా మాము, ఎంత బాగున్నా మాము, ఎంత బాగున్నా మాము.
ఐరా ముద్దంటు పెట్టు అత్తకి. ఐరా ముద్దంటు పెట్టు అత్తకి.
పెట్టే పెట్టదు ఖర్చులమ్మ
సెకండ్ అంటే ఇక సెకండ్ అంటే సెకండ్.
ఏమొద్దులమ్మ ఖర్చులమ్మ నీతో.
అరే ఇటు సెకండ్ అత్తకి, సెకండ్ ఈ నాకు కాదు అత్తకి.
సెకండ్ నాకు ఇయ్యండి, మీరు తెచ్చావు కదా.
అయ్
చేతులు కడుగుతాను పామ్మ నువ్వు మనలా. వచ్చినాయి మీ బచ్చాలు.
మా బచ్చాలు ఏడు వరకు వచ్చినాయి, ఇటు వరకు వచ్చినామండి. సూపర్ సూపర్ బచ్చాలు మన ఫ్రెండ్స్కి ఇవన్నీ ఇంకా ఇవన్నీ మన ఫ్రెండ్స్కి.
అబ్బా ఎంత బాగా
అయినా
మా అత్త ఎంత బాగా చేసింది చూడండి, బాగా కుదిరేవే పూరీలు మాదిరి ఉన్నాయి అన్ని.
కనబడుతుండే బచ్చాలు. బాగా.
చాలా బాగా బచ్చాలు, తెల్లంగా బచ్చాలు.
కాదైనా ఏం నువ్వు అత్త చెప్పులు మోసుకొని తిరుగుతావు, ఇప్పుడు కాదు మోసుకోవాల్సింది. టైం వస్తుంది అప్పుడు తాపెట్టుకొని దుడ్లు అడగల. ఐరా
ఏం పక్కింట్లో బచ్చలు
సూపర్ సూపర్. అయినా
పూరి ఒక్కటి కానీ చెడిపోలేదు చూడు.
అవ్వు.
పూరి వచ్చినట్టు.
బా
పాలు అట్లే వంగే, బచ్చాలు కూడా అట్లే వస్తున్నాయి. హ్యాపీ మొత్తానికి అయితే ఇంకా.
అసలు ఈ పండుగల వంటల్లో యాది ఫ్లాప్ అయ్యలేదు నీది, అన్ని సూపర్.
క్రిస్మస్ పండుగ అప్పుడు బాగా వచ్చా, కొత్త ఇంట్లో పాలు వంగించేకి జనవరి ఫస్ట్ అన్ని సంతోషంగా జరిగబ్బా.
గేమ్ గేమ్ కోసం కూడా అయిపోదు.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తాన్ని అంత అయిపోతే కల్లా 1:38 అయింది.
అంటే తొందర అయిపోయినాయి.
తొందర అయ్యేదే.
తొందర అయింది కదా.
12 1 పాలు ఉంది.
చాలా తొందర అయ్యేది.
సో బచ్చాలు
నోటి పెట్టాక తిందాంలే, కాలకాలైతే తిందాం
తినేది కావాలా, తినింటే కదా చేసుకుంటాం.
చాలు చాలు చాలు, ఇవి తిన్నాక తిందిలే.
కదా. చాలా
పండగ.
తలాక ఓ బచ్చం వేసారు, రెండు వేసారు, చాలా చాలా అంటావు.
సరే.
దచ్చి
నాలుగే కదవా?
తినండి తినండి ఇక.
తిన్నా.
నేను అల్లపా
తింటాడు తిన్నాడు తక్కువే. స్వామి తండ్రి.
కాలుతుంది.
అవ్వ.
తింటావా?
బాగా మెత్తగా ఉంది బచ్చలు.
నెయ్యి ఉంటుంది ఇంట్లో.
చూస్తేనే బాగా వస్తుంది అది.
అవునమ్మ నెయ్యి ఉన్నది.
నెయ్యి ఉంటుంది చూడు, తిను ఇంటికాడ.
ఉండదా?
నీకు అది కావాలంటే అది ఉన్నది, రెండు నెయ్యి.
వసతా తిందిరా వల్ల అత్త వస్తున్నా.
వద్దులే.
వద్దులేమ్మా, పుండ్రమే కడుపు నింపుతుంది, ఇంకేడ తింటావు.
తినింటావు బా కుండ్రము. ఉండండి నిండు వల్లే బాబు నువ్వు వేసిందే.
తినలేదా అమ్మగా? ఇద్దరు చూడు, పుండ్రం తినలేవా?
తినేవారా? తినేవు కదా, గిలాస్ తినేవు కదా.
సో మొత్తానికైతే కొట్టం పని అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా అంతకు మించి ఇంకేం పని చేపింది, తలుపు పెట్టిస్తానులేండి, మరి తలుపు లేకుంటే బాగోదు. సో అంతే, ఇంకేమి పని అయితే లేదు. సో టైం వచ్చేసి 7:51 అయింది. చర్చికి అయితే ఇంక వెళ్తున్నారు అనమాట భారతి అండ్ పాప అండ్ అందరూ వెళ్తున్నారు లేండి ఇంట్లో వాళ్ళందరూ. సో పాప ఇంకోటి చెప్పడం మర్చి, సో పాప అయితే కొట్టం దగ్గరికి రావడం ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు తీసుకెళ్ళలేదు అమ్మాయి నాటికి మేము. ఆ స్థలం తీసుకున్నప్పటి నుంచి తీసుకెళ్ళలేదు, ఆ కొట్టం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా తీసుకెళ్ళలేదు. ఈ రోజు వచ్చిందనమాట. సో ఫస్ట్ టైం, అది కూడా ఇల్లు ఓపెన్ రోజు రావడం, అది కూడా జనవరి 1 1వ తారీఖు 2024 1వ తారీఖు ఆ కొట్టం ఓపెన్ చేసినాము. అప్పుడు వచ్చింది ఆమె అడుగు పెట్టింది పుట్టినప్పటి నుంచి, అంటే పుట్టిన
సంవత్సరం 3 నెలలకి
సంవత్సరం 3 నెలలకి అక్కడికి వచ్చింది అనమాట. అంతకుముందు వరకు అయితే పాపని ఎక్కడ బయట తీసుకెళ్ళలేదు, ముఖ్యంగా కొట్టం దగ్గరికి అయితే అస్సలు తీసుకెళ్ళలేదు పాపని. సో ఇదో ఫస్ట్ టైం 1వ తారీఖు.
ఎప్పుడు గుర్తుంటుంది ఇదైతే.
సో మేము మాట్లాడుతున్నాగానే వీళ్ళు వచ్చారు, ఇగో ఇప్పుడు పోతారనమాట. అందరూ బయలుదేరి రెడీగా ఉన్నారు. ఇలా
వద్దా? పౌడర్ చూడండి, ఊరికే ఏడుస్తుంది అనుకోసాను
ఏమన్నా కానీ పాప ఈ మధ్య నన్ను కొంచెం ఎక్కువ సతాయిస్తుంది ఫ్రెండ్స్.
సతాయిస్తుంది, అల్లర్లు వేసుకునేదే.
మకాన్ని కొట్టుకుంటా పౌడర్ వేస్తే.
ఇంకా ఎట్ట కొట్టుకునేది చూడ చంపల్లగా. ఇంకా వేసే కొద్దీ అమ్మగా పౌడర్ మకానికి కొట్టిన నీకు తెలుసా? ఇంకా ఇగో.
ఏమైనా చెప్పదలుచుకుంటే అటు
ఏం లేదు కదా, కొత్త సంవత్సరం అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏమోలే, మా యవ్వ చేపలు తింది ఫ్రెండ్స్ కదా.
షుగర్ ఉంటే తీపి తినకూడదు అంటారు,
చేపల కూర, అసలు చేపల కూర కానీ ఫ్రై కానీ ఏదైనా కానీ చేపలు అంటే మాత్రం నో. ఎందుకు అది నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. I don't know why.
తినదు అంతే.
అంతే అంతే, కొంతమంది అంతేలేండి.
అంతేమ్మా.
నాను ఫర్ సపోజ్ కొన్ని తినను కూరగాయలు గట్లా తిన్నాను, ఏం లేదండి, లైట్ లైట్గానే తింటాను.
మేము అన్ని
మా యవ్వ అంటే పుట్టినప్పటి నుంచి తినలేవా? తినను అసలు. తింటే తిని ఎప్పుడైనా తిని నచ్చలేదా లేకుంటే?
చికెన్ తింటారు కానీ
తినింటే తినింటే కొంచెం ఏమో కొంచెం మిస్టేక్ వచ్చా ఇంకా అందునంటే ఇంకా ఈడిచిపెట్టి ఇంక మాటలు చెప్పాలి.
అవులే.
అవునా, అంతేలే అంతేలే. అదే నానుకు తిన్నట్ట కుక్ అంటావా లేకుంటే నిజంగా ఏమైనా సంథింగ్ పాస్ట్ ఎక్స్పీరియన్స్? అదే అర్థమైందిలే. ఓకే ఓకే ఓకే, ఏమైందో చెప్పగలవా?
చెప్పండి.
It's okay. సరే అమ్మా, లేదండి మరి వాగ్దానాలు ఇచ్చేది ఎలానే
అవు ఈరోజే ఇప్పుడు ఇస్తారు.
వాగ్దానాలు ఇస్తారు
తీసుకొని రండి వచ్చేటప్పుడు. హాయ్ డాడీ, ఫేరా కొత్త డ్రెస్సు. మీ అమ్మ నీకు డ్రెస్సులు మీ అమ్మవి నీవే నిండి ఫే బీరువాళ్ళ. పోండి పోండి.
తెచ్చుకొని నిన్న అని మమ్మీ
ఏమో ఇవన్నీ తెచ్చుకున్నా మిగిలివు మావి, కావాలనే జిరుగు కొడుతుందో.
కావాలంటే ఎవరైనా తిరిగి కొడతారా?
సరే
మంచి మంచి అంగీలు ఉండాలని కోరుకుంటాను.
ఈ పండక్కి ఇవేనా తెచ్చుకునేది?
ఇంకా
నేను రెండు జతలు తెచ్చుకున్నాను.
ఇవే టోరీ.
చిన్నమ్మ క్రిస్మస్కి జనవరికి తెచ్చుకున్నాడు. అంటే మోడల్లో ఒకటే, కలర్లు వేరు తెచ్చుకున్నాడు.
మధ్యలో తెచ్చుకోవడం ఒకటి, పండగలప్పుడే తెచ్చుకున్నారు దండిగా. ఇంకా
గ్లోరీ అయితే మాత్రానికి
నేనైతే క్రిస్మస్ మీతో పాటు కట్టుకోవాల్సింది జనవరికి వచ్చింది అనమాట.
పండక్కి ఏ పిండి.
మధ్య మధ్యలో డ్రెస్సులు తెచ్చుకోవడం వల్ల ఇంకా జనవరికి వాయిదా పడింది. బాగుందా?
అవును, అయినా బాగుంది గ్లోరీ, చాలా సింపుల్గా ఉన్నావు, బాగున్నావు, సూపర్.
Thank you. బాగుంది.
మా ఐరాకి నిన్న చూస్తుందిగా.
నన్నే చూసావా నువ్వు? నన్నే చూసావా?
హ్యాపీ న్యూ ఇయర్ గ్లోరీ ఇంకొకసారి.
సేమ్ టు you వదిన. మన సబ్స్క్రైబర్స్ అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్.